శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. Ramm Krish Nihan astro numerology spiritual channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు హృదయపూర్వక కృతజ్ఞతలు. స్వస్తి స్త్రీ విలంబినామ సంవత్సర మాఘమాస కృష్ణపక్ష శిశిర ఋతువు కళ్యాణాదిహే శాలివాహన శక పునశక రెండు వేల పంతొమ్మిది ఉత్తరాయణం సోమవారం త్రయోదశి సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషం వరకు త్రయోదశి, తదుపరి చతుర్దశి. ఈ రోజున అంటే వాస్తవానికి మహాశివరాత్రి పర్వదినమున మనకు మహాశివరాత్రి సోమవారం రోజున మనకు వస్తుంది. ఇది చాలా చాలా అదృష్టం. ఎలాంటి అదృష్టం అంటే అసలు ఆ పరమశివుడే కైలాసం నుండి సాక్షాత్తు భూలోకం వైపు పయనం తీశాడు. అంటే ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, మనకు మున్సిపాలిటీ వాళ్ళు ట్యాప్ వేసినప్పుడే మనకు వాటర్ వస్తాయి. గవర్నమెంట్ వాళ్ళు పోస్టులు రిలీజ్ చేసినప్పుడు మాత్రమే, మనం నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు మాత్రమే మనం అర్హత పరీక్షలు రాసుకోవాలి. అలాగా ఈ సంవత్సరం మొత్తంలో కూడా ఈ సంవత్సరం మొత్తంలో కూడా కేవలం మహాశివరాత్రి ఎప్పుడైతే సోమవారం వస్తుందో ఆ రోజు ఆ పరమశివుని యొక్క కరుణా కటాక్షాలు నేను చెప్పినటువంటి తేదీలలో పుట్టిన వారికి పుష్కలంగా లభిస్తాయి. అదేంటంటే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలలో పుట్టిన వారికి అదృష్టం రాబోతుంది. తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు తేదీలలో పుట్టిన వారికి ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినమున వాళ్ళు అదృష్టవంతులు కాబోతున్నారు. అదేవిధంగా ఈ యొక్క కైలాసనాథుని యొక్క కరుణా కటాక్షాలు వీళ్ళ మీద పుష్కలంగా లభిస్తాయి. మీరు చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే వేకువజామున అంటే ఎర్లీ మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో మీరు విధిగా లేచి మీరు మీరు చేయవలసిన కార్యక్రమం ఏంటంటే ఫస్ట్ మీ ఇంట్లో ఉన్నటువంటి విఘ్నేశ్వరుని ఫోటో చూసుకోండి. అంటే ఫోటోకు దండం పెట్టుకోండి. ఆ రోజు ఫోటోకు దండం పెట్టి విధిగా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకొని అక్కడ ఉన్నటువంటి పుట్టలో ఒక ఆవు పాలు, ఆవు పాలు అంటే చిక్కటి ఆవు పాలు, ఒక్క మంచి నీటి బిందువు కూడా కలవనటువంటి ఒక ఆవు పాలను, అది వంద గ్రాములైనా టూ హండ్రెడ్ ఎంఎల్ అయినా హండ్రెడ్ ఎంఎల్ అయినా ఇలా చిన్న గ్లాస్లో, అది కూడా రావి చెంబు లాంటిది చిన్న అంటే మనకు చాలా శ్రేష్టమైనదండి రావి రావి చెంబు. రాగి చెంబు అనేది కూడా చాలా శ్రేష్టమైనది. దాంట్లో ఆ పాలను తీసుకొచ్చి నాగేంద్ర స్వామి పుట్టలో కనుక మీరు వేసినట్టయితే చాలా చాలా అదృష్టం మూటగట్టుకున్న వాళ్ళు అవుతారు. అదేవిధంగా మీరు అతి శ్రేష్టమైనటువంటి బిల్వపత్రములు, ఈ యొక్క బిల్వపత్రములు స్వామివారికి ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిదో తేదీలలో కనుక మీరు పుట్టినట్టయితే విధిగా నూట ఎనిమిది బిల్వపత్రములను స్వామివారికి సమర్పించండి. అదేవిధంగా ఇక్కడ తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడో తేదీలలో కనుక మీరు పుట్టినట్టయితే మీరు బిల్వపత్రములు నలభై ఐదు పత్రములు, మించితే యాభై నాలుగు బిల్వపత్రములు, ఇవి మీరు స్వామివారికి ఆ రోజు మహాశివరాత్రి పర్వదినమున స్వామివారి టెంపుల్లో మీరు మీరు సమర్పించండి. అప్పుడు ఆ పరమశివునికి మనస్సు తృప్తి నొందుతుంది. ఆ తర్వాత స్వామివారు మీపై వరాల జల్లు కురిపిస్తారు. ఇది అతి పురాతనమైన కొన్ని గ్రంథాలను మనము పర్యవేక్షించి పరిశీలన చేసి వాటిలో ఉన్నటువంటి విషయాలను మీకు తెలియపరుస్తున్నాను. కాబట్టి ఇలాంటి పర్వదినము మహాశివరాత్రి పర్వదినమున అది సోమవారం వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పినట్టుగా ఈ యొక్క తేదీలలో పుట్టిన వారు తప్పక ఆచరించి తీరాలని కూడా నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.